ఉద్యోగులకు సంబంధించి సిపిఎస్ రద్దుపై వెంటనే నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సీఎంకు సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు అయితే వినతి పంపించడం అయితే జరిగిందనమాట. శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విధంగా కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకంను వెంటనే రద్దు చేసి పాత పెన్షన్ పథకంని ఓపీఎస్ను పునరుద్ధరించాలని రాష్ట్ర సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరింది. సంఘం అధ్యక్షుడు దాముక కమలాకరు, ప్రధాన కార్యదర్శి చీటి భూపతిరావులు హైదరాబాద్లో సీఎంను ఆయన నివాసంలో కలిసి ఈ మేరకు వినతిపత్రం సమర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై ఏడాది దాటిందని, సిపిఎస్ పథకం కొనసాగింపుపై 3 లక్షల మంది ఉద్యోగులు ఆందోళన వ్యక్తమవుతుందని తెలిపారు. వెంటనే చొరవ తీసుకుని ఉద్యోగులకు సంక్రాంతి కానుక సిపిఎస్ రద్దు ప్రకటన చేయాలని కమలాకర్ కోరడం జరిగిందనమాట. సో ఈ విధంగా చూడాలి మరి ఏం చేస్తున్నది ప్రభుత్వం. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.